Hello viewers, welcome to my channel. Pan India star నటుడు Vijay Sethupathi ప్రధాన పాత్రలో Nithilan Swaminathan దర్శకత్వంలో రూపొందిన మహారాజా సినిమా ఈ ఏడాది జూన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. Vijay Sethupathi కెరీర్లో 50వ సినిమాగా రూపొందిన మహారాజా సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. మొదట తమిళ్లో మాత్రమే విడుదలైన ఈ సినిమా తర్వాత అన్ని భాషల్లోనూ విడుదలై ఏకంగా 100 కోట్ల వసూళ్లను నమోదు చేసింది. పాన్ ఇండియా రేంజ్లో 100 కోట్లకు పైగా వసూళ్లు సాధించిన మహారాజా సినిమాను ఇప్పుడు చైనాలో విడుదల చేయడం జరిగింది. 20 కోట్ల బడ్జెట్తో రూపొందిన మహారాజా సినిమా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద 100 కోట్లకు పైగా వసూళ్లు సాధించగా చైనాలో భారీ రిలీజ్ కావడంతో రికార్డు స్థాయి వసూళ్లు నమోదయ్యే అవకాశాలున్నాయని తెలుస్తోంది. తమిళ్ సినీ వర్గాల సమాచారం నుంచి అందుతున్న సమాచారం ప్రకారం మహారాజా సినిమాకు చైనాలో ఏకంగా 40,000 స్క్రీన్స్ లభించాయి. దాంతో మొదటి రోజే ఈ సినిమా రికార్డు స్థాయిలో వసూలు సాధించిందంటూ సమాచారం అందుతుంది. తాజాగా చైనాలో సందడి మొదలుపెట్టిన మహారాజా మొదటి రోజు 15 కోట్ల వసూలు సొంతం చేసుకుందని బాక్సాఫీస్ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. మొదటి రోజు 15 కోట్ల వసూలు అంటే ఖచ్చితంగా భారీ మొత్తం అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. వీకెండ్స్లో సినిమా ఖచ్చితంగా 2 నుంచి 4 రెట్ల వసూళ్లు నమోదు చేసే అవకాశాలున్నాయి. అంటే మొదటి 3-4 రోజుల్లో 100 కోట్లకు పైగా వసూలు సాధిస్తుంది అనేది అభిప్రాయంను బాక్సాఫీస్ వర్గాల వారు వ్యక్తం చేస్తున్నారు. సినిమాకు మెల్లమెల్లగా ఆదరణ పెరిగితే అక్కడ నెల రోజుల పాటు స్క్రీనింగ్ అయ్యే అవకాశాలున్నాయి. అదే జరిగితే ఏ స్థాయిలో వసూళ్లు నమోదు చేస్తుందో ఊహకు సైతం అందదు అంటూ బాక్సాఫీస్ వర్గాల వారు అంటున్నారు. మహారాజా సినిమాకు చైనా సినీ రివ్యూవర్స్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఎక్కువ శాతం మంది 10కి 7 నుంచి 8 రివ్యూ రేటింగ్ ఇవ్వడంతో బాక్సాఫీస్ వద్ద భారీ వసూలు సొంతం చేసుకుంటుందని ముందస్తుగానే అంచనా వేయడం జరిగింది. ఇక దంగల్ సినిమా చైనా బాక్సాఫీస్ వద్ద 1000 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేయడం జరిగింది. ఇంకా పలు ఇండియన్ సినిమాలు చైనా బాక్సాఫీస్ను షేక్ చేయడం జరిగింది. కనుక మహారాజా సినిమా సైతం అక్కడ రికార్డు బ్రేకింగ్ వసూళ్లను సొంతం చేసుకుంటుందేమో చూడాలి. తండ్రి కూతురు సెంటిమెంట్ కథతో మహారాజా సినిమా రూపొందిన విషయం తెలిసిందే. క్లైమాక్స్ ట్విస్ట్ సినిమాకు ప్రధాన ఆకర్షణ అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.